మా అమ్ములు ఎగ్ ఆమ్లెట్ వేస్తుంది.
గుడ్డు అయితే పగలగొట్టాలి.
ఎగ్ అయితే పలగొడుతుంది. పలగొట్టి గ్లాసును అయితే పోస్తానికి అయితే ట్రై చేస్తుంది. ఇంతవరకు అయితే ఆ గుడ్డు అయితే పలుకుతలేదు. మరి కొడుతుంది కానీ పగిలిందారా? ఓరి అమ్మాయి, గుడ్డే పలుకుతలేదురా నాయన. ఇది ప్లాస్టిక్ గుడ్డ ఏం కొంపదీసి? ఇంతవరకు గుడ్డు అయితే పలిగింది, పలిగింది ఫ్రెండ్స్. పగిలిన తర్వాత గుడ్డు మరి ఇప్పుడు మామూలు ఏం చేస్తుందో చూడాలి. ఇప్పుడు ఆ పగలగొట్టి దాంట్లో పోసిన దాంట్లో ఉప్పు కారం అయితే పోయాలి. ఇంకా ఉప్పు వేసింది కానీ కారం వేయలేదు. కారం వేస్తుంది ఫ్రెండ్స్, కారం కూడా వేసింది. ఓకే. గుడ్లు రెండు గుడ్లు, మూడు గుడ్లు ఉడకబెట్టింది. మూడు గుడ్లు అమ్ములు. ఉడుకుతున్నాయి బాగా. ఈ ఉడికిన తర్వాత ఈ ఉడకబెట్టిన గుడ్లు తినడానికి అని చెప్పేసి ఉడకబెడుతుంది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆమ్లెట్. దీంట్లోనైతే కారం ఉప్పు అయితే వేసింది పగలగొట్టిన గుడ్లల్లో. ఇంకా ఫ్రెండ్స్, బాగా ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా దీన్ని మిక్సీ చేసిన తర్వాత
ఇట్లా కొడతారు షాప్లలో.
దీన్ని మొత్తం బాగా గుడ్డు మొత్తం అన్నీ కలగలిపేలా, మనం వేసిన ఉప్పు కారం కూడా కలుపుకునేలా బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు ప్రస్తుతానికి స్టవ్ ఆన్ చేసుకొని ఆ పెనం మీద ఉన్నట్లని మనం మొత్తం గీక్కోవాలి ఫస్ట్. ఈ పెనం మొత్తం హీట్ అయినాక ఉంచాలి. ప్రస్తుతం అయితే ఈ గుడ్లు అయితే ఉడుకుతున్నాయి. ఇప్పుడు ఈ గుడ్లు పెట్టి కూడా ఒక 5 నిమిషాల పైన అయినాయి. మరి ఉడికినాయా ఉడకలే అనేది మనకు ఒకసారి చూసుకుందాం. ఉడికినాయని మామూలు అంటుంది, ఉడకలేదని నేను అంటున్నా. సరే, ఒక నిమిషం ఉంచిన తర్వాత ఇట్లనైతే దింపుదాం. ఓకే ఫ్రెండ్స్, ఉడికినాయంట. గ్యాస్ అయితే ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసింది. ఇంగో ఇవి గుడ్లు. గుడ్లు వావ్, బాగున్నాయి గుడ్లు. ఈ గుడ్లు అయితే ఉడికినాయి. ఇప్పుడు దింపుదాం, చల్లారాలి మరి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఉడికిన గుడ్లను అయితే దింపి ఇక్కడ పెట్టింది మామూలు. నీళ్ళైతే దాంట్లో ఉన్న నీళ్ళైతే ఉంచింది. ఇంకో నీళ్ళైతే ఉంచుతుంది. దీంట్లో మళ్ళీ కూల్ వాటర్ పోస్తుంది. కూల్ వాటర్ ఎందుకురా?
చల్లగా కావద్దా?
గుడ్లు చల్లగా కావడానికంట ఇలా కూల్ వాటర్ అయితే పోసింది. ఈ చల్లగా అవుతున్నాయి ఇలా గుడ్లు. ఫస్ట్ అయితే పెనంలో కొంచెం ఆయిల్ పోసుకోవాలి, నూనె. నూనె పోసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న గుడ్లని దాంట్లో
నీళ్ళ చూసుకుంటానికి అట్లా చూసుకోవాలి.
వేడెక్కిందా లేదా అని చూసుకోవడానికి అట్లా కొంచెం ఒక డ్రాప్ వేసి చూసుకోవాలి. తర్వాతకి పోసేసింది ఆమ్లెట్. మరి ఎట్లా ఉంటుంది అనేది మనకైతే తెలియదు, కానీ అమ్ములు అయితే బాగానే చేస్తుంది. మరి గుడ్డు మరి మధ్యలో గ్యాప్ వచ్చింది ఒక్కడ, మరి దాన్ని కవర్ చేసేటట్టుంది అమ్ములు. ఓకే, గుడ్డు అయితే మరి ఆమ్లెట్ అంటే ఇది ఏం ఆమ్లెట్ మరి? Egg Plain omelette.
plain omelette.
దీంట్లో ఆనియన్స్ గినియన్స్ ఏం లేవు, ప్లెయిన్ ఆనియన్స్. ఇవి మీరు ఫ్రెండ్స్ బాగా గమనించండి. దీంట్లో ఓన్లీ రెసిపీ వాడింది ఒక కారం ఉప్పు మాత్రమే, అంతే. ఇక ఎగ్స్ మాత్రం మనం రెగ్యులర్గా వాడేవి కాబట్టి. ఎన్ని ఎగ్స్ వాడినవరా దీంట్లో?
2.
2 ఎగ్స్, 2 ఎగ్లు మాత్రమే వాడింది, 2 గుడ్లను మాత్రమే వాడింది ఈ ఆమ్లెట్ కోసం. మీరు ఒకసారి చూడొచ్చు ఈ ఆమ్లెట్ని. ఆమ్లెట్ అయితే అవుతుంది. మనము దీంట్లో చూడొచ్చు మనం ఆమ్లెట్ అయిందా లేదా అని ఒకసారి మనం ఇట్లా దాంతో ఇట్లా బార్డర్స్ గిట్ట మంచిగా చక్కగా అనుకోవాలి. అన్న తర్వాత ఆమ్లెట్ మంచిగా సాఫ్ట్గా ఒక దాంట్లో రావడానికి, ఒక తీరుగా రావడానికి, కట్ కాకుండా అట్లా
ఉడికితే ఇంకో ఇట్లా వస్తుంది.
ఉడికితే ఇగో ఇట్లా మొత్తం ఇట్లా ఇట్లా లేస్తుంది అన్నట్టు మొత్తం ఉడికితే.
లేస్తుంది.
తర్వాతకి ఉడకలేదు కాబట్టి కొన్ని దిక్కు కొన్ని సైడ్లలో ఉడకకపోతే దానికి అంటుకొని ఉంటుంది. ఇప్పుడు ఆటోమేటిక్గా అక్కడ ఉడికినట్టుంది. ఓకే, అయింది ఆమ్లెట్ అయితే అయింది అనుకుంటున్నాము. ఓకే, అయింది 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 ఆమ్లెట్. ఈ ఆమ్లెట్ మనం తిప్పేస్తావారా మళ్ళా? ఈ ఆమ్లెట్ అయితే మళ్ళీ ఒకసారి అంటే తిప్పేయాలంట. తిప్పేస్తే కానీ మళ్ళీ ఆమ్లెట్ ఎట్లా అయింది అనేది మనకు మళ్ళీ తెలుస్తుంది. కాలాలి, ఒక సైడ్ కాలేదు కదా, మళ్ళీ ఒక సైడ్ కాలాలి. ఓకే, తిప్పేసింది. తిప్పేసిన తర్వాత ఆమ్లెట్ అయితే మంచిగా ఒక రౌండ్లో సర్కిల్ షేప్లో వచ్చింది. మనం అయితే చూడొచ్చు దీన్ని, బాగుంటుంది. మరి రుచి ఎట్లా ఉంటుందో చూడాలి మనం. టేస్ట్ అయితే చూసిన తర్వాత చెప్దాం.
చూసి అనాలి.
సూపర్ టేస్ట్ వస్తుందా మరి ఎట్లా అనేది మనం చూడాలి. ఎక్కువ మనం రెసిపీ కూడా ఎక్కువ ఏం వాడలేదు దీంట్లో, ఓన్లీ ఉప్పు కారం, 2 ఎగ్స్ ఆమ్లెట్ అయితే రెడీ. ఇప్పుడు 2 సైడ్ కూడా కాలుతుంది. ఫస్ట్ సైడ్ కాలిపోయింది, సెకండ్ సైడ్ కూడా కాలుతుంది.
మస్తు అవుతుంది.
అట్లా అది మంచిగా కాలడానికి కూడా అమ్ములు దాంతో ఇట్లా ప్రెస్ చేస్తుంది. ఉడుకుతుంది అనుకుంటున్నాను నేనైతే. అమ్ములు రెసిపీ, అమ్ములు ఆమ్లెట్ మంచిగానైతే వేసింది. మరి చూద్దాం టేస్ట్ ఎట్లుంటుంది అనేది. వాళ్ళ మమ్మ అయితే ఎదురు చూస్తుంది, మరి ఎటెట చేస్తుంది, మంచిగా చేస్తుందా తిందామని అయితే ఆమె చూస్తుంది. ఇక చూసిన తర్వాత మరి తిని చూసి మరి మంచిగా ఉందంటదా ఏమంటుందా అనేది చూడాలి మనం.
ఆమ్లెట్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. రుచికరమైన ఆమ్లెట్ రెడీ. మనం చూడొచ్చు, చూపెట్టున్నాం. రుచికరమైన ఆమ్లెట్ రెడీ. మనం ఈ ఆమ్లెట్ని మనం తిందాం. టేస్ట్ ఎలాగుంది అనేది మనమైతే ఒక పీస్ తీసుకొని తిందాం. బాగుందా బాగాలేదనా? Wow, super super ఆమ్లెట్ ఇది. మనం వాడిన రెసిపీ కూడా తక్కువనే కాబట్టి ఎక్కువ కూడా అరిబరి వాడకుండా న్యాచురల్గా చేసినాం. ఆమ్లెట్ అయితే సూపర్.